Hi everyone, welcome to our channel. ఈ రోజు అయితే ఇంటింటి రామాయణం సీరియల్ గురించి చెప్పుకుందామండి. ఈ రోజు ఎపిసోడ్ చాలా చాలా బాగుందండి. సో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఇకపోతే మీలో మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ చేసుకోగలరు. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం. నేను మనశ్శాంతి కోసం నా కోడలి దగ్గర ఉంటున్నాను. నా కొడుక్కి మనశ్శాంతి లేకుండా బ్రతకడమే ఇష్టం కాబట్టి నా కోడలికి దూరంగా వాళ్ళ అమ్మకి దగ్గరగా ఉంటున్నాడు. ఇంటింటి రామాయణం అంటే ఇదేనండి, ఇప్పుడు మీకు అర్థమవుతుందా అంటాడు రాజేంద్ర. ఇక వాళ్ళేమో మీ ఇంటింటి రామాయణం సంగతేమో కానీ మీరు మాత్రం మీ కోడల్ని అర్థం చేసుకొని ఆమెకి సపోర్ట్గా ఉన్నందుకు మాకు చాలా బాగా నచ్చిందండి, మామగారు అంటే మీలాగే ఉండాలి సార్ అంటూ రాజేంద్రని చాలా మెచ్చుకుంటారు. తర్వాత అవని ఆరాధ్య చేత ఆ పాపకి సారీ చెప్పిస్తుంది. ఇక అమ్మ చెప్పినట్టుగానే ఆరాధ్య ఆ పాపకి సారీ చెప్పి శేఖరించి మన ఇద్దరు ఫ్రెండ్స్ అని చెప్తుంది. తర్వాత ఆరాధ్య, చూసావారా నా కోడలు నీలాగా కేకలు వేయకుండా ప్రాబ్లంని ఎంత ఈజీగా సాల్వ్ చేసిందో చూసావారా అంటాడు. ఇక అందరూ అక్కడ నుండి వెళ్ళిపోతారు. తర్వాత పార్వతి, మీరే వాళ్ళ చేత ఇలా గొడవ చేయించారని నాకు అర్థమవుతుందండి అంటుంది. అప్పుడు రాజేంద్ర, నీకింత బాగా అర్థమవుతుంది కాబట్టి నువ్వు నీ కొడుకు దగ్గర ఆ ఇంట్లో ఉంటున్నావు, నేను నా కోడలితో ఈ ఇంట్లో ఉంటున్నాను అని చెప్తాడు. తర్వాత అక్షయ్, ఆరాధ్యని పద్ధతిగా పెంచడం నేర్చుకో, లేకపోతే నా కూతుర్ని అందరు కూడా చెడ్డది అంటారు అని చెప్తాడు. అప్పుడు అవని, నాకు పద్ధతుల గురించి తెలుసు కాబట్టి వచ్చిన వాళ్ళు నన్ను మామయ్యని మెచ్చుకొని వెళ్ళిపోయారు అంటుంది. ఇక పార్వతికి చాలా కోపం వస్తుంది. ఏంటి అంత పొగరుగా మాట్లాడుతున్నావు, నా కొడుకు నీ కంటికి మనిషిలాగా కనిపించడం లేదా అంటూ కోపం చేస్తుంది. అప్పుడు అవని, అత్తయ్య ప్రతి విషయానికి మీరు ఇలా ఆవేశపడితే ఆరోగ్యం పాడైపోతుంది, మీ ఆరోగ్యం జాగ్రత్త అత్తయ్య. అసలే ఆ ఇంటికి తలుపులు తీసే ఉన్నాయి అత్తయ్య, ఏ పిల్లులో కుక్కలో దూరుతాయి, జాగ్రత్త అంటూ విడికరంగా మాట్లాడుతుంది అవని. ఇక ఆ మాటకి పార్వతికి చాలా కోపం వస్తుంది. రే ఏ దారి లేక గోదట్లో దూకినట్టు పోయి పోయి వీళ్ళింటి ముందుకే వచ్చాంరా పదరా అనుకుంటూ ఇద్దరు కూడా అక్కడ నుండి వెళ్ళిపోతారు. తర్వాత అవని, ఎందుకమ్మా ఆ పాపని కొట్టావు అంటుంది. అప్పుడు ఆరాధ్య, అమ్మ నేను కావాలని చేశాను, నువ్వు నాన్న భార్య భర్తలు అన్న విషయం ఏ వీధిలో ఎవ్వరు కూడా తెలియదు కదమ్మా, అందుకే మీరిద్దరు భార్య భర్తలు అన్న విషయం అందరికీ తెలియాలని కావాలని ఆ పాపని కొట్టాను. ఇక ఆ పాపని కొడితే వాళ్ళ తల్లిదండ్రులు వస్తారు కదా, అప్పుడు వాళ్ళకి మీరిద్దరు భార్య భర్తలు అని తెలుస్తుంది కదమ్మా. ఇక నాన్న మన ఇంటికి నా కోసం వచ్చినా నువ్వు నాన్న కోసం నానమ్మ కోసం వారింటికి వెళ్ళినా కూడా మీ ఇద్దరు గురించి ఎవ్వరు కూడా అపార్థం చేసుకోలేరు కదమ్మా, అందుకే ఇలా చేశాను, ఎలా ఉంది నా ప్లాన్ అంటుంది ఆరాధ్య. ఇక చిన్న పిల్ల అయినా కూడా చాలా గొప్పగా ఆలోచించేదండి. ఇక ఆ మాటలకి అవని, నీకన్నీ నా పోలికలు వచ్చాయమ్మా అంటూ ఆరాధ్యని చాలా మెచ్చుకుంటుంది అవని. ఇదిలా ఉంటే మరోవైపు కమల్ దారిలో వెళ్తూ ఉంటాడు. కానీ అదే రూట్లో భానుమతి కూడా బజార్ నుండి కూరగాయలు తెస్తూ ఉంటుంది. ఇక కమల్ నానమ్మను చూసి వెంటనే కావాలని చనిపోయిన వాళ్ళ తాతయ్యలాగా మాట్లాడుతున్నట్టు గాల్లోకి చూస్తూ మాట్లాడుతూ ఉంటాడు. అది చూసిన భానుమతి, రై ఎవరితో మాట్లాడుతున్నావురా అంటుంది. అప్పుడు కమల్ తాతయ్యతో మాట్లాడుతున్నాను అని చెప్తాడు. అప్పుడు భానుమతి, మా ఆయన నీతో మాట్లాడుతున్నాడా అంటుంది. అప్పుడు కమల్, అవును మీ ఆయన నీ మీద చాలా కోపంగా ఉన్నాడు, అందుకే నీతో మాట్లాడడం ఇష్టం లేక నాతో మాట్లాడుతున్నాడు అంటూ ఆట పట్టిస్తాడు. అప్పుడు భానుమతి, ఏంటోరా నాతో అస్సలు మాట్లాడడం లేదురా, నా మీద ఎందుకంత కోపం అంటుంది అమాయకంగా. అప్పుడు కమల్, నువ్వు ఇంటికి పెద్దదానివి కదా, అన్నయ్యని వదినని కలిపే ప్రయత్నం చేయడం లేదట, నువ్వు అందరిని కలిపే ప్రయత్నం చేసినప్పుడే నీతో మాట్లాడతాడట అంటూ ఆట పట్టిస్తూ ఉంటాడు కమల్. ఇక భానుమతి, రే నీకు మళ్ళీ కనిపిస్తే నేను మంచిదాన్ని అని చెప్పరా అంటూ రిక్వెస్ట్ చేస్తుండే. అప్పుడు కమల్, నేను చెప్పను పో, నువ్వు ఎప్పుడు కూడా మారవు అంటూ అక్కడ నుండి వెళ్ళిపోతాడు కమల్. ఇక భానుమతి చాలా బాధపడుతుంది. ఇదిలా ఉంటే మరోవైపు శ్రేయ పల్లవి ఇద్దరు కలిసి కారులో బయలుదేరుతారు. ఎందుకంటే వాళ్ళ దగ్గర అత్తగారికి సంబంధించిన వడ్డానం ఉంటుంది కాబట్టి ఇక దాని విలువ ఎంత ఉంటుందో తెలుసుకోవడం కోసం ఇద్దరు కూడా బయలుదేరుతారు. నువ్వా నేనా అని పోటా పోటీగా మాట్లాడుకుంటూ ఉంటారు. అదే రూట్లో భానుమతి వస్తుండే. ఇక భానుమతిని చూడగానే పల్లవి చాలా తెలివిగా తనని ఇన్ఫార్మర్గా వాడుకోవాలి అని చూస్తుండే. ఇక వెంటనే కారు ఆపి ఇద్దరు కూడా భానుమతి దగ్గరికి వస్తారు. అప్పుడు పల్లవి, అమ్మమ్మ నువ్వు అవని అక్క ఎదురింట్లోనే ఉంటున్నావు కదా, ఎప్పటికప్పుడు అక్కడ విషయాలు చెప్తావా అంటూ ప్రేమగా అడుగుతుంది. కానీ భానుమతికి చాలా కోపం వస్తుంది. ఏంటి మీకు చెప్పేది, నన్ను మీరేమనుకుంటున్నారు, నన్ను పెద్దదాన్ని అనుకుంటున్నారా లేక పోస్ట్ మ్యాన్ అనుకుంటున్నారా అంటూ ఇద్దరిపై చాలా కోపం చేస్తుంది. అప్పుడు పల్లవి, అమ్మమ్మ ఎందుకంత సీరియస్గా ఉన్నావు అంటుంది. ఇక భానుమతి, ఇది సీరియస్ కాదే, పీకల దాకా మీ మీద కోపంతో ఉన్నాను, మీ వలనే కదే నా మొగుడు నా దగ్గరికి రావడం మానేశాడు, నాకు కనిపించిన కూడా లేడే అంటూ చాలా బాధపడుతుంది. అప్పుడు శ్రేయ, ఏంటమ్మమ్మ చచ్చినోడు మళ్ళీ మీ దగ్గరికి రావడం ఏంటి అంటుంది. ఎందుకంటే తనకి ఏమీ తెలియదు కాబట్టి. ఇక ఆ మాటకి భానుమతికి చాలా కోపం వస్తుంది. నోర్మై అంటూ శ్రేయ చెంప చెల్లు మనలా కొడుతుంది. నా మొగుని పట్టుకుని చచ్చినోడు గిచ్చినోడు అన్నావంటే నీ కాలు విరగొడతాను జాగ్రత్త అంటుంది. అప్పుడు పల్లవి, అమ్మమ్మ మనకి కష్టాలు రావడానికి కారణం ఆ అవనియే కదా అంటుంది. అప్పుడు భానుమతి, నేను నా మొగుడు గురించి మాట్లాడుతూ ఉంటే నువ్వేంటి అవని గురించి మాట్లాడుతున్నావు, అయినా మీ ఇద్దరి మాటలు వినడం వల్లే నాకు నా మొగుడు దూరం అయిపోయాడు అంటూ చాలా బాధపడుతుంది. అప్పుడు పల్లవి, ఏంటమ్మమ్మ నీకు ఈ మొగుడు పిచ్చి ఏంటి అంటుంది. ఇక ఆ మాటకి భానుమతికి చాలా కోపం వస్తుంది. పల్లవిని లాగిపెట్టి చెంప చెల్లుమనెల కొడుతుంది. మిమ్మల్ని చూస్తూ ఉంటే కాపురాలు చెడగొట్టే శూర్పణఖలా కనిపిస్తున్నారే అంటూ కోపంగా వెళ్ళిపోతుంది భానుమతి. ఇదే ఉంటే మరోవైపు అవని శ్రీకర్ని ఓ చోట కలుస్తుంది. శ్రీకర్, మన కంపెనీ కొలాప్స్ అవ్వడానికి కారణం ఎవరో తెలుసుకున్నావా అంటుంది. అప్పుడు శ్రీకర్, వదిన అన్ని విధాలుగా ట్రై చేస్తున్నాను, నువ్వు చెప్పినట్టుగానే పల్లవిని ఫాలో అవుతున్నాను, ప్రతి విషయాన్ని అబ్జర్వ్ చేస్తున్నాను, కాకపోతే ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరూ లేకపోయేసరికి ఇది నాది అది నాది అంటూ పెత్తనం కోసం పల్లవి శ్రేయ ఇద్దరు కూడా గొడవ పడుతున్నారు అని చెప్తాడు శ్రీకర్. ఇక అవని అంటే పల్లవి రూట్లోనే శ్రేయ కూడా వెళ్తుందన్నమాట అంటూ చాలా బాధపడుతుంది. ఇక అప్పుడే అక్షయ్ కంపెనీ కొలాప్స్ అవ్వడానికి కారణమైన అతను వాళ్ళ ఎదురుగానే చక్రధర్తో ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. బిజినెస్ గురించి, పర్సంటేజ్ గురించి మాట్లాడుతూ ఉంటాడు. ఇప్పుడే ఇంటికి వస్తున్నాను, అక్కడే మాట్లాడుకుందాం అని చెప్పేసి చక్రధర్ ఇంటికి బయలుదేరుతాడు అతను. ఈ మాటలు విన్న అవని, శ్రీకర్, ఆ రోజు మీ అన్నయ్య చేత పేపర్ల మీద సంతకాలు పెట్టించుకుందే ఇతనే, ఇప్పుడు ఇతను చక్రధర్ బాబాయ్తో మాట్లాడుతున్నాడు అని నాకు డౌట్గా ఉంది, ఇతన్ని మనం ఫాలో అవుదాం అని చెప్తుంది. ఇక ఇద్దరు కలిసి అతను ఫాలో అవుతూ చక్రధర్ ఇంటికైతే వస్తారు. ఇక అతను కూడా చక్రధర్ని కలిసి మాట్లాడుతూ ఉంటాడు. సార్, ఆ రోజు రిస్క్ తీసుకుని అక్షయ్ గారితో పేపర్ల మీద సంతకాలు చేయించింది మేమే కదా సార్, మరి అంత రిస్క్ చేసినా మాకు ట్వంటీ పర్సెంట్ ఇస్తానని చెప్పడం అన్యాయం కదా సార్ అంటాడు అతను. అప్పుడు చక్రధర్, ప్లాన్ నాది, యాక్షన్ మీది, నేను చేసింది ఫ్రాడే, మీరు చేసింది ఫ్రాడే, ఇద్దరిది ఫ్రాడే కదా అంటాడు పొగరుగా. ఇక ఈ మాటలన్నీ కూడా శ్రీకర్ తన ఫోన్లో వీడియో తీస్తూ ఉంటాడు. ఇక అవని చెప్పినట్టుగానే శ్రీకర్ కూడా చేస్తూ ఉంటాడు. ఏదేమైనా పల్లవి రహస్యాన్ని బయట పెట్టబోతున్నారు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు. Thanks for watching.